ఇది రాదు, భయపడి దాని దెబ్బ.
Hi friends, welcome back to Mounanga me Mouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి naturalvlog అయితే చూపిస్తూ ఉన్నానండి. సంక్రాంతి పండగకైతే ఊరు వచ్చామని చెప్పాను కదండి. ఊర్లో అయితే మా అన్న ఆవు ప్రసవించిందండి. ఈ ఆవు పేరు గౌరీ అంటూ ఉంటాడండి మా అన్న అయితే. ఆ గౌరీ అయితే ప్రసవించింది, ఆడపిల్ల అయితే పుట్టిందనమాట. ప్రసవించిన ఆవుకి ఆడ ఆవు పుడితే ఆవు అంటారండి, అదే మగ ఆవు పుడితే కోడిదూడ అంటూ ఉంటారు.
గమ్ముగండండి.
నిన్ను తింటారా?
ఈ vlog వచ్చేసి పార్న పండగ రోజు అండి, అంటే కనుమ రోజు అనమాట. కనుమ రోజు ఈ ఆవు ప్రసవించింది. మార్నింగ్ 10 o'clock కల్లా బాగా ఉచ్చబుడ్డ అవన్నీ తీగలన్నీ బయటికి వచ్చాయి. 10 నుంచి ఈ ఆవు బాగా నొప్పులు పడిపోయి 10:30 లోపల బాగా ఈనిపోయింది అనమాట. అంటే ఆవు దూడ బయటికి వచ్చేసింది. ఒక బిడ్డ జననం బయటికి రావాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలంట కదండి. అలాంటి పుణ్యమే ఈ గౌరీ చేసుకుంది.
రోడ్డులో ఏం చేస్తుంది?
అలాగనే అలాంటి పుణ్యమే మన ఆడవాళ్ళం కూడా చేసుకున్నాం. అంటే మన కడుపులో ఒక జీవి అంతా కూడా జీవం పోసుకుంటూ ఉంటుంది కదా. అలాంటి అదృష్టాన్ని అయితే మన ఆడవాళ్ళకు మాత్రమే ఇచ్చారండి దేవుడైతే. ఒక తల్లి ఒక బిడ్డకు జననం ఇస్తుంది
బాధ అయితేనా
కింద పడిపోతాడు.
అంటే ఆ తల్లి ఎంతో ప్రసవ వేదన అనుభవిస్తూ ఉంటుంది.
దూరం
ఆ బిడ్డ కడుపులో పడినప్పటి నుంచి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ, ఎంతో మంచి ఫుడ్ తీసుకుంటూ, మనము ఎన్నో ఆరోగ్య విషయాలన్నీ చూసుకుంటూ మనం 9 నెలల తర్వాత ప్రసవ వేదన పడి ఆ బిడ్డనైతే బయటికి వేస్తాము.
పాపం నొప్పులు కింద అచ్చా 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 అచ్చా.
కానీ ఇలాంటి మూగజీవులకైతే అలాంటివి ఏమీ ఉండవు కదండి.
ఈ షేపులో కింద వస్తాను, ఎంత మంచిగా వస్తాయి.
ఇలాంటి మూగజీవులకు బిడ్డ లోపల ఉంది అంటే మన ఆ మూగజీవుల ఓనరే చూసుకోవాలి.
పైనుంచి
మా అన్న అయితే ఎంత జాగ్రత్తగా చూసుకుంటారంటే మూగజీవుల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడండి.
రానా
అసలు ఎనుములు కానీ, ఎద్దులు కానీ, అలాగనే ఆవులు కానీ, మేకదుళ్ళు కానీ ఎన్ని ఉన్నాయో మా అన్నకి.
అక్క భయపడుతుంది. నేను చూసి భయపడతాయి అక్క.
ఎంత అసలు కష్టజీవి అండి మా అన్న అయితే, ఎంత బాగా చూసుకుంటాడో జీవుల్ని అయితే.
అయితే ఈయన చూస్తారా?
అలాంటి జీవుల్ని చూసుకుంటూ ఇలాంటి ప్రసవ వేదన అనుభవిస్తున్న వాటికైతే పురుడు పోస్తూ ఉంటాడనమాట.
మా కోసమే ఈనింది.
యథావిధంగా naturalvlog అయితే పెడుతూ ఉన్నానండి.
చ చ చ చ చ చ.
వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వస్తుంది బయటికి దాకా ఇచ్చినట్టు.
మీ టౌన్లో ఏం చేసుకుంటారు ఈ దూడని?
అయిపోయి ఇంక అయిపోయి
కాలు ఒక్కడే బయటికి రావట్లే.
ఇంకా.
అన్నది కాలు లేలే లేలేదు, ఇంకా కళ్ళు తెరిచింది అంతే.
అంతే.
దీని సారని చెప్పి బయటకు వచ్చి
చాలా ఏం అవసరం లే, ఇంకా రేపు నుంచి దీంతో ఆడుకుందిలేండి మీరు.
నాకు వచ్చావు.
బిడ్డ అంతా బయటికి రావడానికి ఒక్క 5 నిమిషాల టైం అయితే పట్టిందండి. ఆ 5 నిమిషాలు అయితే బిడ్డ అంతా కూడా బయటికి వచ్చేసింది. మా పిల్లలైతే ఇలాంటి రియల్ ఎక్స్పీరియన్స్ చూసి ఎంతో ఆనందపడిపోయారండి. అసలు అది నొప్పులు పడిపోయేటప్పుడు అక్కడే ఉన్నారనమాట. ఇంక అసలు ఇంటికే రావడం లేదు, దాన్నే చూస్తూ ఉండిపోయారండి పిల్లలంతా. మన టౌన్లలో అంటే ఇలాంటివన్నీ మనం చూడలేము కదండి. ఇలాంటి రియల్ ఎక్స్పీరియన్స్ అన్నీ అరుదుగా జరుగుతూ ఉంటాయి కాబట్టి మేము అక్కడే ఉండి ఆ రియల్ ఎక్స్పీరియన్స్ని అయితే చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా చూసామన్నమాట. ఒక తల్లి పడే ప్రసవ వేదన, అలాగనే ఎలా పుడుతుంది బిడ్డ, బయటికి ఎలా వస్తుంది అన్నీ చూసారనమాట పిల్లలు. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటేనే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుందండి. బిడ్డ బయటికి రావడమే ఆలస్యం అండి, లేచి కూర్చుందనమాట. ఆ బిడ్డ దగ్గరికి ఆ తల్లి ఎప్పుడెప్పుడు రావాలా అని ఎదురు చూస్తూ ఉందనమాట. మా అన్న అది చూసేసి ఇంకా దానికి ఉన్న తాడునైతే విప్పేశాడు. విప్పేసిన తర్వాత అయితే అసలు ఆ బిడ్డ దగ్గరికి వచ్చేసి ఎంత అసలు ముద్దులాడుతుందో ఆ తీగనంతా. అది అంటే మనం పుడతానే తీగ అంతా కూడా చుట్టుకొని వస్తూ ఉంటుంది కదా, ఆ తీగనంతా కూడా ఎంతో ప్రేమతో నాకుతూ ఉందన్నమాట బయటికి వచ్చిన వెంటనే. అలాంటి తల్లి ప్రేమను రియల్గా చూస్తేనే మన ఎక్స్పీరియన్స్ బాగుంటుందండి. మనం ఇలా వీడియోలో చూస్తే అంత ఎక్స్పీరియన్స్ అనిపించదు అనమాట. అసలు బయటికి వచ్చిన వెంటనే దాని దగ్గరికి పరిగెత్తుకుంటూ దాన్ని నాకడం, ముద్దులాడడం ఎంత బాగా చేసిందో అండి. అసలు అంటే తీగ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది కాబట్టి ఫస్ట్లో వచ్చిన వెంటనే లేయలేకపోతూ ఉంటుంది. అలా నాకడం వల్ల ఆ తీగ అంతా వెళ్ళిపోయి బాగా ఉరుకులాడుతూ ఉంటుంది అనమాట దూడపిల్ల అనేది. అందుకోసం అలాంటివి విప్పేసి ఇంకా నాకడం స్టార్ట్ చేస్తాయన్నమాట మూగజీవులన్నీ. మనమైతే మన చేతుల్లోకి తీసుకొని ముద్దులాడుతూ ఉంటాం కదా, ఆ వాటికి ముద్దులాడడం అంటే అదే అనమాట, నాకడమే. బిడ్డ బయటికి రావడము, దాన్ని నాకడము ఇవన్నీ 10 నిమిషాల్లో జరిగిపోయాయండి. అంత ఫాస్ట్గా జరిగిపోయాయన్నమాట. నొప్పులు పడడమే ఆలస్యం, బిడ్డ బయటికి వచ్చేసింది. ఎనుముల కొట్టం దగ్గర ఇవన్నీ చేసుకుని ఇంటికైతే బయలుదేరామండి వంట చేసుకోవాలని చెప్పేసి. పార్న పండగ అని చెప్పాను కదండి, పార్న పండగ రోజు అయితే ఇక్కడ మటన్ అయితే ఇది తీసుకొచ్చాడు మా అన్న. మటన్ చేస్తూ ఉంది మా వదిన. నేను వచ్చేసరికి మటన్ ఉడకడం స్టార్ట్ అయింది, పొయ్యి మీద వేసేసిందండి. అది ఉడుకుతూ ఉంటే ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. మటను, జొన్న రొట్టెలు, అలాగనే కలర్ రైసు, వైట్ రైసు, రసం, పెరుగు ఇవే మా లంచ్లోకి స్పెషల్స్ అనమాట కనుమ పండుగ రోజు. ఇంకా నేను ఇక్కడ అక్కడ కూర ఉడుకుతూ ఉంటే ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తూ ఉందండి. మా వదిన జొన్న రొట్టె అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది అండి. అంటే నేనైతే బట్ట మీద చేస్తాను, మా వదిన వచ్చేసి పిండి మీద చేస్తూ ఉంటుంది. ఆ రొట్టెలు కూడా చాలా బాగా ఉంటాయన్నమాట. కరకర కావాలి అనే వాళ్ళైతే ఇలా పిండి మీద ట్రై చేసుకోవచ్చు. నేనైతే రొట్టెలు బట్ట మీద చేస్తానండి, మీకైతే తెలుసు కదా, ఒకసారి చూపించాను. మా వదిన వచ్చేసి ఇలా పిండి మీద చేస్తూ ఉంటుందండి, చాలా బాగా చేసిందనమాట. ఆ పిండి మీద కరకర కావాలంటే ఇలా పిండి మీద ట్రై చేసుకోవచ్చు. కొంచెం మెత్తగా తినాలనుకునే వాళ్ళైతే బట్ట మీద ట్రై చేయొచ్చండి. బట్ట మీద అయితే కొంచెం మందం వస్తుంది, రొట్టె అనేది బాగా పొంగుతుందనమాట. ఇలా పిండి మీద చేస్తే బాగా పొంగకుండా కరకరలాడుతూ ఉంటుంది. ఈ జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయండి, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి. మన సైడ్ అయితే కట్టెల పొయ్యి ఇలా ఇవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి మనం గ్యాస్ మీద చేసుకుంటూ ఉంటాం. ఇలా కాకపోతే ఇలా పల్లెటూరు వచ్చినప్పుడైనా కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టె చేసుకొని ప్రిపేర్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ ఖచ్చితంగా చేయించుకొని తింటూ ఉంటానండి. మనకు అరుదుగా దొరికేవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నప్పుడే మనం చేయించుకొని తింటూ ఉండాలి, టేస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది కదండి. ఒక జొన్న రొట్టె పొయ్యి మీద అయితే వేసింది, ఒక జొన్న రొట్టె అయితే ఇలా తడుతూ ఉందన్నమాట. ఫస్ట్ తట్టింది, మళ్ళీ తర్వాత ఇలా రేకుల కట్టతో అయితే రుద్దేసిందండి.
సంక్రాంతి పండగ అంటే మా అమ్మోళ్ళ ఇంటి సైడు వడలు, చికెను, మటన్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. వడలు కాంబినేషన్ అంటే అలసంద వడలండి. అలసంద వడలు, చికెను, మటను ఇలాంటివన్నీ కాంబినేషన్గా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మా పెద్దమ్మల ఊర్ల సైడ్ అయితే జొన్న రొట్టె ఎక్కువగా తింటూ ఉంటారు. ఇక్కడ అస్సలు వడలు అనేవి చేసుకోరండి. అందుకోసం నేను ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేయించుకుంటూ ఉన్నాను. జొన్న రొట్టెలు అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత లంచ్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ పొలానికి అయితే బయలుదేరామండి. పొలానికి వెళ్ళే దారిలో ఇలా గ్రీనరీ అంతా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ పల్లెటూరు కాబట్టి అంతా మట్టి రోడ్డు అయితే ఉంటుందండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ అన్ని చింతకాయల చెట్లు ఎక్కువగా ఉంటాయని. ఇవన్నీ చింతకాయల చెట్లే అండి ఇటు సైడ్ అంతా కూడా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది పోలేరమ్మ గుడి అనమాట. పోలేరమ్మ గుడి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఈ పోలేరమ్మ గుడి చాలా చాలా మహిమగల గుడి అండి. అంటే శుక్రవారం పూట, మంగళవారం పూట పండగలప్పుడు చాలా బాగా పూజలు చేస్తారు. అలాగే ఊర్లో వాళ్ళంతా కూడా కొబ్బరికాయను సమర్పిస్తూ ఉంటారు. పోలేరమ్మ అంటే మన ఊరికి అంత పొలమేరు దగ్గరనే పోలేరమ్మ ఉంటుంది కదా. పోలేరమ్మ అంటే మన ఊరికి పెద్దమ్మ లాంటిది. ఆ గుడికి బాగా చాలా బాగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగనే అనుకున్నవన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటుందండి ప్రజలకు.
అక్కడి నుంచి మేము చేనుకైతే వచ్చేసామండి. జొన్న చేను అనమాట. మా వదిన జొన్న ఇక్కడ గడ్డి కోస్తూ ఉంటే మేమైతే చూడడానికి అయితే వచ్చేసాము. పక్కన అంతా కూడా మొక్కజొన్న అంతా వేసేసారండి పొలం అంతా. ఇంకా ఏ పంట వేయలేదు, ఓన్లీ మొక్కజొన్న మాత్రమే వేశాడు. ఇక్కడ ఆ గట్టుకు ఉంటుంది కదా, ఆ గట్టుకు సొరకాయ పిందె అయితే ఉందన్నమాట. ఆ సొరకాయలు చిన్నవి అక్కడక్కడ పూత పెట్టేసి చిన్నవి పిందెలు అయితే పడ్డాయి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.